హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ మంచిగా ఉన్నారు? నేను మంచిగా ఉన్నాను. సో ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, so first of all welcome to my channel. So ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, దీని పేరే జింగా అంటారు. సో తెలుగులో ఏమంటారో నాకు తెలీదు, మేబీ రొయ్యలు అంటారు అనుకుంటా, బట్ మా లాంగ్వేజ్లో అయితే జింగా అంటారు. సో దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాము, అంటే దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. కంప్లీట్ వీడియో ఒక్కసారి చూడండి, నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ప్రాసెస్ చూసేద్దామా? సో వీటిని ఏం చేయాలంటే ఫస్ట్ వీటిని జస్ట్ కొంచెం రోస్ట్ చేసుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలి. సో ఇది ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. సో దీని బెనిఫిట్స్ ఏంటంటే నేను చెప్తాను, ఒకసారి వినండి. ఏంటంటే ఇది తినడం వల్ల మెయిన్గా లేడీస్లో బాలింతలు ఉంటారు కదా, వాళ్ళకి మంచిగా పాలు వస్తాయి అని అంటారు. సో ఖచ్చితంగా తినండి, చాలా మంచిది హెల్త్కి. అండ్ ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఇది తినడం వల్ల చాలా అంటే మంచి రీప్రొడక్షన్ సిస్టమ్స్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా అంతా మంచి క్యూర్ అయిపోతుంది, క్లియర్ అయిపోతుంది. ప్లస్ మేల్స్కి కూడా చాలా యూజ్ అవుతుంది ఇది, స్పర్మ్ కౌంట్ అనేది పెరుగుతుంది వీటిని తినడం వల్ల. సో ఇదన్నమాట. రోస్ట్ చేసుకోండి, మంచిగా రోస్ట్ చేసుకొని దీన్ని మంచి నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టాలి.
మీకు కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఆనియన్స్, టమాటో, మిర్చి అనమాట. సో ఇందులో కరివేపాకు కూడా వేసుకోవచ్చు, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఆనియన్స్, టమాటోస్, మిర్చి ఎలా అంటే క్వాంటిటీ, ఆనియన్స్ కొన్నే తీసుకోండి, ఆనియన్స్ ఎక్కువ ఉంటే మళ్ళీ టేస్ట్ బాగుండదు. సో ఆనియన్స్ ఒక కొన్ని తీసుకొని, టమాటోస్ కొన్ని తీసుకొని అండ్ పచ్చిమిర్చి కొన్ని వేసుకోండి. సో మీకు తగినంత, మీకు ఎలా వేసుకోవాలో అలా వేసుకోండి. సో ఆయిల్ వేసాక, ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చిలు వేసుకోండి. వేసుకున్నాక ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ వేసుకున్నాక ఏం చేయాలంటే కొంచెం సాల్ట్ వేసుకోండి. ఎందుకంటే త్వరగా బ్రౌనిష్ కలర్ రావాలి, బాగా వేగాలి అంటే ఫస్ట్ ఆనియన్స్ వేసుకోండి. ఎప్పుడైనా సరే ఏ కర్రీ చేయాలనుకున్నా ఆనియన్స్ వేసాక ఆయిల్లో సాల్ట్ వేసుకుంటే ఏమవుతుందంటే మంచిగా త్వరగా మగ్గితే త్వరగా మంచిగా బ్రౌన్ కలరిష్ అయిపోతుంది, మన టైం కూడా సేవ్ అవుతుంది. సో ఎప్పుడైనా త్వరగా చేయాలనుకుంటే వంటలు అదొక టిప్ అనమాట. సో ఇక్కడ ఆనియన్స్ అనేది మనకి బ్రౌనిష్ కలర్లో చేంజ్ అయ్యాయి చూసారా. సో ఇలా బ్రౌనిష్ కలర్లో చేంజ్ అయ్యాక ఏం చేయాలి అంటే నెక్స్ట్ మనము దీంట్లో టొమాటోస్ వేసుకోవాలి. టొమాటోస్ ఎందుకు ముందే వేస్తున్నాను అంటే ఇంకొకటి ఏంటంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎప్పుడు వేయాలి అనుకుంటున్నారా? సో అల్లం వెల్లిపాయ పేస్ట్ ఆనియన్స్ బ్రౌనిష్ అయ్యాక అప్పుడే వేసుకోవాలి. వేసుకున్నాక ఒక 5 మినిట్స్ ఆగినాక టమాటాస్ వేసుకోవాలి. టమాటాస్ వేసుకున్నాక కొంచెం పసుపు వేసుకొని ఒక 2 మినిట్స్ అట్లా తిప్పండి స్పూన్ తోటి. సో అది అయ్యాక ఏం చేయాలి అంటే నెక్స్ట్, సో టమాటాస్ అయిపోయాయి, సో ఇప్పుడు టమాటాస్ అయితే అన్నీ వేసారు కదా, కారం ఉప్పు మీకు తగినంత వేసుకోండి. వేసుకున్నాక స్పైసీ కావాలంటే కారం ఎక్కువనే వేసుకోండి. వేసుకున్నాక కొంచెం సేపు ఒక 5 to 5-6 minutes అట్లా లిడ్ క్లోజ్ చేసేసి ఆవిరితోటి మంచిగా ఉడకనివ్వండి. టమాటాస్ అనేది బాగా మగ్గాలి. మగ్గాక కొంచెం సేపు తర్వాత ఓపెన్ చేసి చూడండి. దాంట్లో కొంచెం వాటర్ పోసుకోండి. అది కొద్దిగా మగ్గాక కొంచెం వాటర్ పోసుకొని లిడ్ క్లోజ్ చేసి ఒక 5 to 10 minutes మళ్ళీ లిడ్ క్లోజ్ చేసేసి ఉడకనివ్వాలి దాన్ని కొద్దిగా కర్రీ. అది మంచిగా ఉడికాక కొంచెం ఆయిల్ అనేది మనకి పైన తేలుతూ ఉంటుంది. సో మీకు కనిపిస్తుంది కదా, ఆయిల్ తేలుతుంది కదా. సో తర్వాత ఏం చేయాలి, రొయ్యలు ఉన్నాయి కదా, అది జింగా, మా లాంగ్వేజ్లో జింగా అంటారు కదా. సో కొంచెం వాటర్ ఇది అయినాకనే జింగా వేసుకోవాలి. వేసుకున్నాక కలిపేసి మూత వేసేసేయాలి. మూత ఒక 5 మినిట్స్ వేసేసేయండి. వేసాక కొంచెం మంచిగా వాటర్ అనేది ఇది ఇంకుతుందనమాట. సో దాంట్లో ఎంత మంచిగా ఉంటుందంటే టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. జొన్న రొట్టెల పైన కానీ చపాతీ పైన కానీ తిని చూడండి, అసలు మర్చిపోరు. నాన్ వెజ్ ఇది కూడా ఒక type of non veg. So ఎప్పుడు మటన్ చికెన్ కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి.